నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. హుస్నాబాద్ మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేయడానికి దాదాపు 26.60 కోట్లతో పలు అభివృద్ధి పనులకు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదివారం రోజున శంకుస్థాపనలు చేశారు. 18 కోట్లతో హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ మరియు అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, హుస్నాబాద్ ప్రాంతానికి తలమానికమైన ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి 18 కోట్ల టెండర్ అయి పనులు ప్రారంభమయ్యేలా శంకుస్థాపన చేసుకున్నామని తెలిపారు. భవిష్యత్తులో ఇతర ప్రాంతాల నుండి ప్రజలు ఇక్కడికి వచ్చేలా ఎల్లమ్మ చెరువు సుందరీకరణ చేస్తున్నామని అన్నారు. ప్రక్కనే గౌరవెల్లి ప్రాజెక్ట్, హుస్నాబాద్లో చుట్టూ కొండలు, పర్యాటకానికి ఎంతో ఉపయోగపడుతుందని వెల్లడించారు. అలాగే హుస్నాబాద్ పట్టణంలో మరో 2 కోట్లతో అంబేద్కర్, గాంధీ, అనభేరి ప్రభాకర్, కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలను ఏర్పాటు చేసి జంక్షన్లకు 50 లక్షల రూపాయల చొప్పున కేటాయించుకొని సుందరీకరణ చేస్తున్నామని తెలిపారు. ప్రతి వార్డుకి 50 లక్షలతో అభివృద్ధి, ప్రతి కుల సంఘాలకు 45 లక్షలతో కమ్యూనిటీ హాళ్లు నిర్మిస్తున్నామని తెలిపారు. గ్రామ దేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మలకు చేయాలని, ఎల్లమ్మ చెరువు కట్ట మీద ఉన్న మైసమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. చెరువు వద్ద ప్లాన్ ఆఫ్ యాక్షన్ క్రింద ప్రభుత్వ స్థలాలను గుర్తించి ట్రాఫిక్ పార్కింగ్ తదితర వాటిని ఏర్పాటు చేస్తామని అన్నారు. ఎల్లమ్మ చెరువు నుండి పందిళ్ల వరకు 3 కోట్లతో రోడ్డు నిర్మాణం చేస్తామని వెల్లడించారు. కార్యక్రమాలు త్వరలో చేపడతామని అన్నారు. మరో 17 కోట్లతో ఆరపల్లి దగ్గర బతుకమ్మ ఘాటు, పల్లె చెరువు, కొత్త చెరువు సుందరీకరణ, పట్టణంలో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ అబ్దుల్ హామీద్, సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి, single window chairman Bolisetti Shivayya, municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Ailani Anitha, కౌన్సిలర్లు, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, వైస్ చైర్మన్ బంకచందు, RDO, MRO, municipal commissioner, Congress ముఖ్య నేతలు, ఇతర అధికారులు, మెప్మా సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం.
విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం.
అచల్ కత్తిలోటి లీడరు అని తెలుసుకున్నాం, కరీంనగర్ పులిబిడ్డని పిలుసుకున్నాం. కాంగ్రెస్ జెండెత్తి నీతో కదిలొస్తున్నాం. తెలంగాణ.
తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు. చిన్ననాడే ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా కొత్త చరిత రాసినవు. నమ్మిన సిద్ధాంతం ఏనాడు విడువలే, ప్రత్యర్థుల కుట్రలకి సుమంత జడువలే. నీ మాటల తూటై పేలిన వేట కొడువలే. తెలంగాణ, తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మూడు రంగుల జెండతో ముడిపడిన జీవితం, ప్రభాకరన్ అంటేనే ప్రజాసేవకంకితం. ఎత్తుకున్న జెండాను ఏనాడు దించలే, కుట్రలెన్ని చేసిన గని ఎవడికి తల వంచలే. గుండె ధైర్యమేలే నీకున్న ఆస్తి, అవినీతి అక్రమాలతో నీ కుస్తీ. అరే ఊరు వాడ కట్టుకుంది నీతో దోస్తి. తెలంగాణ, తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. అమరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ రాష్ట్రము, ఆనందంగుండడమే అన్నా నీ లక్ష్యము. రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణం తీర్చగా, రాహుల్ గాంధీ కన్న కలలే నెరవేర్చగా, ఆటుపోటులు ఎదుర్కొని చేస్తివి యుద్ధం, ఆత్మగౌరవానికి నీవే నిలువద్దం. రామదండులా నీ వెంటే మేం సిద్ధం. తెలంగాణ, తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా.
అన్ని మైసమ్మ ఇవన్నీ చేయాలి. ఇప్పుడే రాంగ రాంగ పోషమ్మ గుడికి దండం పెట్టుకున్నాం. ఆ గుడితో పాటుగా ఈ కట్ట మీద ఉన్నటువంటి మైసమ్మకు సంబంధించి కూడా కాలువతో పాటుగా దాన్ని కూడా అందరి భక్తులకు అందుబాటులో ఉండే విధంగా అభివృద్ధి చేస్తా అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అట్లనే మమ్మల్ని ఎంఎండి సభ్యులు చేయండి, నేను కూడా వాకింగ్ చేస్తా, యోగా కూడా చేస్తా అనుకుంటే నేను రోజు ఇక్కడ కొంత సూర్య నమస్కారం చేయాలంటే వాళ్ళని కొంత రెగ్యులర్ చేస్తా, కానీ ఒక నెంబర్ ఉంటే ఇంకా మంచిగా చేస్తా చూస్తుంటే నువ్వు చేయరాదని చెప్పి నేను అడిగిన అస్తనా భాగ్యారెడ్డి అది. కోరికలు కోరేదే కోరుతున్నా. హుస్నాబాద్ ప్రాంతానికి తలమానికమైనటువంటి ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి సంబంధించి ఈరోజు మీ అందరి సమక్షంలో 18 కోట్ల రూపాయలు శాంక్షన్ అయి, టెండర్ అయి, రేపటి నుంచే పనులు ప్రారంభమయ్యే ఒక శంకుస్థాపన ఈరోజు మనం చేసుకున్నాం. ఇది భవిష్యత్తులో హుస్నాబాద్ ప్రాంతానికి పక్క ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి వచ్చి, పక్కనే గౌరవెల్లి రిజర్వాయరు, చుట్టుముట్టు కొండలు, ఈ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, హుస్నాబాద్ పట్టణం కూడా అనేక రకాలుగా అభివృద్ధి అన్ని రకాలుగా జరుగుతుందని ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి గతంలో ఉన్నటువంటి joint collector Garima Agarwal, local bodies వారు ఒక కన్సల్టెన్సీని సంప్రదించి ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనగానే దానికి సంబంధించి ఒక ప్రతిపాదన తయారు చేయడం, మున్సిపల్ కార్పొరేషన్ అందరి ముందట దాన్ని కొంత చూపెట్టి ఈ విధంగా ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అనేటువంటి మాట మీరు ఎన్నుకున్న పట్టణ ప్రజాప్రతినిధుల ముందు ప్రదర్శించి అందరి ఆమోదం తీసుకొని దానికి వెంటనే ప్రతిపాదనలు పంపిన తొందరలోనే ఇందుకు సంబంధించి 20 కోట్ల రూపాయల 18 కోట్ల రూపాయలు దీనికి అంబేద్కర్ గారి జంక్షన్, గాంధీ జంక్షన్, అదేవిధంగా అనభేరి ప్రభాకర్ రావు గారి జంక్షన్, అక్కడ ఇంకొకటి కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ పేరు మీద 4 జంక్షన్లు 50-50 లక్షల రూపాయలతోటి అభివృద్ధి తీసుకున్నాం. ఇప్పుడే భాగ్యరాజు గారు, శివన్న గారు అడిగినారు, ఇక్కడ ఉండబడేటువంటి ఈ జంక్షన్ కూడా డెవలప్మెంట్ చేయాలన్నారు. తప్పకుండా ఇంకో కొన్ని పట్టణంలో జంక్షన్లు గుర్తించండి. ఆ జంక్షన్లన్నింటినీ కూడా తప్పకుండా గుర్తించి పట్టణ అవసరం అభివృద్ధికి సంబంధించి పట్టణం యొక్క భౌగోళికంగా వేరే ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకు ఆకర్షించే విధంగా ఉండే విధంగా దాన్ని తయారు చేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పట్టణంలో కూడా ఇవాళ మొన్న మన ఇంకా రేపెల్లుండి కొంత అభివృద్ధికి సంబంధించి ప్రతి వార్డులో 50 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు చేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి దాదాపు 10-12 కుల సంఘాలకు 45 లక్షల రూపాయల చొప్పున నిధులు ఇచ్చుకొని వాటికి కూడా శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఒకవైపు కమ్యూనిటీ హాళ్ళు, ఒకవైపు రోడ్లు, డ్రైనేజీలు, శాశ్వతంగా డ్రైనేజీలు హుస్నాబాద్లో రోడ్ల మీదకి రాకుండా ఇళ్లలో పోకుండా ఉండే విధంగా ప్రణాళిక తయారు చేసుకొని ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద అభివృద్ధి చేస్తా ఉన్నాం. అందులో ఎల్లమ్మ చెరువు మీరు ఆ వీడియోలు చూసే కంటే తొందరలో నేను కాంట్రాక్టర్ గారిని కోరుతా ఉన్నా, వీలైనంత తొందరగా దీన్ని పూర్తి చేసినట్టయితే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆహ్లాదకర ప్రాంతం ఎల్లమ్మ చెరువు ఆనాడు దీని చరిత్ర ఉంది. కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాపన్న కాలం నుంచి ఎల్లమ్మ గుడికి దీనికి అంత ఒక పెద్ద హిస్టారికల్ ప్లేస్ కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్నాం. అందుకు సహకరిస్తున్నటువంటి జిల్లాధికారులు కలెక్టర్ గారు కావచ్చు, మరి మొత్తం యావత్తు మిగతా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ అందరూ కూడా చేస్తా ఉన్నారు. నేను మరొకసారి మీ ద్వారా ఎంఆర్ఓని కోరుతా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి కొంత ఒక సైంటిఫిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద సర్వే చేసి అక్కడ ఉండేటటువంటి ల్యాండ్స్ వాళ్ళతో కొంత ప్రభుత్వ స్థలాలని రాబోయే కాలంలో పార్కింగ్ జరుగుతుంది. మొన్న దసరా పండుగ వచ్చినప్పుడు నేను బయటికి వెళ్ళాలంటే కూడా ఒక గంట పట్టింది. కాబట్టి రామ్లీలకు వచ్చేటట్టు వెహికల్స్ పోయే విధంగా వెహికల్స్ ఉండే విధంగా ఈ నుంచి పందిళ్ళకు ఒక రోడ్డు కూడా మనం 3 కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. ఆ రోడ్డు కూడా ముందు వర్క్ స్టార్ట్ చేసేటువంటి కార్యక్రమం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతో పాటు ఇక్కడ ప్రభుత్వ స్థలాలకు పార్కింగ్ గా బోర్డు చేసి చుట్టూ ఫెన్సింగ్ ఏదో చేసి డెవలప్మెంట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. పట్టణ ప్రముఖులు కూడా మైకుల సలహా కంటే ఎక్కువ దయచేసి మీరు కూడా కొంత సహకరించి ఆ స్థలాలను గుర్తించినట్టయితే ఈ ప్రాంతం భవిష్యత్తులో దీనికి రద్దీ పెరిగిన తర్వాత పార్కింగ్ ప్రాబ్లం అనో ఇంకో ప్రాబ్లం అనో లేకుండా ఉండే విధంగా దీనంత ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద తీసుకుందాం. అదేవిధంగా ఎల్లమ్మ చెరువు కింద ఉండేటువంటి పారకానికి సంబంధించి తప్పకుండా కాలువలన్నింటినీ మీకు తెలుసు ప్రతిపాదనలు పంపబడ్డాయి. వాటిని కూడా తొందరలో శాంక్షన్ చేయించుకొని మరి అవి కూడా రైతాంగానికి ఉపయోగపడే విధంగా కాలువల నిర్మాణం చేసుకుందాం. అదేవిధంగా కొత్త చెరువుకు సంబంధించి కూడా మొన్ననే ఇరిగేషన్ అధికారులతోటి ఇక్కడ నందా ఉన్నాడు, ఇరిగేషన్ అధికారి నందా ఆయన వస్తా ఉన్నాడు, ఉన్నాడు, పైకి రాయ్యా ఉన్నాడు. నాకు చెప్పిన వాళ్ళ రాములు గారు చెప్పారు, రాములు గారు ఢిల్లీ ఎక్కడ బయట ఉంటే. సో పల్లె చెరువుకు సంబంధించి కానీ కొత్త చెరువుకు సంబంధించి రెండు చెరువులు వాటిని కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంగా ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారు కూడా మాట్లాడితే వాస్తవంగా ఇంకొక 17 కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నాయి. ఈ 20 కోట్లు ప్లస్ 17, 37 కోట్లకు ప్రతిపాదనలు చేస్తే ఆ రోజు 20 కోట్లకు శాంక్షన్ వచ్చింది. ఇంకొక 17 కోట్లతోటి అక్కడొక ఆరేపల్లి దగ్గర మరొక బతుకమ్మ ఘాటు, ఆ పల్లె చెరువు, ఈ కొత్త చెరువు బాండ్, దీని తర్వాత ఇంకా పట్టణంలో కొంత సుందరీకరణ పేరు మీద ప్లస్ మౌలిక సదుపాయాలు ప్రజలకు అవసరమైనటువంటి ఇక్కడ మార్కెట్లు కావచ్చు, ఇలా రైతు బజారు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. చిత్తర్రా నా ఫోన్ బిజీ ఉన్నాడు ఇవాళ. సో ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుపుకునే సందర్భంగా ఇవన్నీ కూడా భవిష్యత్తు పట్టణ ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటా ఉన్నాం. నిన్న కేబినెట్ మీటింగ్ అయింది. రాత్రి 9 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం మంత్రివర్గం అంతా కూడా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం. చేసి రాత్రి ఇంటికి పోయేటప్పుడు చాలా మంది ఉండ్రి. మొన్ననే మొత్తం అన్ని మండలాలు తిరిగిపోయినా మన కాన్స్టిట్యూన్సీలు కూడా రాత్రి 10:30కి ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ ఉన్నారు. రాత్రి 1 అయింది. పొద్దున్న లేచి మళ్ళా ఆన్నే తయారేస్తే ట్రాఫిక్ పెరుగుతుందని పొద్దుగాల 5:30 లేచి వచ్చి ఇక్కడనే స్నానం చేసి టిఫిన్ చేసి ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన. ఈ ఉద్దేశం ఏంటంటే ప్రజలకు సంబంధించి కష్టపడి ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత మంత్రిగా కూడా ఉండి ఈ ప్రాంతంలో ఒక చిరస్థాయిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆకాంక్ష, దానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మీరు చూస్తా ఉన్నారు. నిన్న చాలా గొప్ప నిర్ణయాలు, 3 నిర్ణయాలు జరిగినాయి. ఇలా అందరూ కూడా సంతోషంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. సరే, రాజకీయాలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఒక నిమిషం పక్కన పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ పరిస్థితి తెలిసి కూడా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో రైతుల సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా వెనకకు పోవద్దని ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద గతంలో ఉన్న 10,000ను మేము హామీ 15,000 ఇచ్చినాం కావచ్చు. తప్పకుండా ఒకనాడు 15,000 కాదు, ఇంకా అంతకంటే అవసరమైతే ఎక్కువ చేసేటువంటి విధంగా రైతులకు కొలమానం లేకుండా ఇవ్వాలనే ఆలోచనతోటి 12,000 రూపాయలు ఇవ్వడానికి నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా అందులో 5 ఎకరాలకు ఉంటుందా, అప్లికేషన్ పెడతారా, అవమానపడతారా, ఏం చర్చ అవసరం లేదు. వ్యవసాయానికి యోగ్యమై ఇటువంటి గుట్టకు తప్ప ప్రతి భూమికి ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా 26 జనవరి సంక్రాంతి తర్వాత నుంచి ప్రారంభించుతా ఉన్నాం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందరి భూములకే ఇస్తున్నారు, మాకేం సంగతి అని భూమి లేని ఉపాధి హామీ కూలీలు కావచ్చు, భూమి లేని రైతు కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేసినాం. ఇది గతంలో లేదు. ఇది ప్రజా ప్రభుత్వంలో రైతు భూమి లేని వాళ్ళు రైతు కూలీలుగా ఉపాధి హామీలు ఊర్లలో ఉన్నారు. వాళ్లకు మాకు భూమి లేదు కదా ఊర్లలో అంటారు. ఏం సార్, రుణమాఫీ భూమి ఉన్నోళ్ళకే చేసినావు, రైతు భరోసా భూమి ఉన్నోళ్ళకే చేస్తున్నావు, భూమిలో నేను మా పరిస్థితి ఏందని అడుగుతా ఉన్నారు ఊరల్లో. వాళ్ళందరికీ శుభవార్త, సంవత్సరానికి 12,000 రూపాయలు వేస్తున్నాం మనం నిన్న నిర్ణయం తీసుకున్నాం. రేషన్ కార్డులు పిల్లలకు పిల్లలు పుట్టి మళ్ళా పిల్లలు పుట్టి మనవడొచ్చే ఇంట్లో బిడ్డ కొడుకు కోడలు అందరూ ఒకటే కార్డులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ 26 జనవరి 75 ఏళ్ల వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం 15వ తారీఖు నుంచి రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు మీ సేవ గీ సేవ పైసలు ఛార్జ్ అవసరం లే, మండలాఫీసులలో పెడితే దానికి సంబంధించి ఒక సివిల్ సప్లై శాఖ ప్రకటన చేస్తుంది. రైతు భరోసా భూమి ఉన్నోళ్ళకే ఇస్తున్నావు, భూమిలో నేను మా పరిస్థితి ఏందని అడుగుతా ఉన్నారు ఊరల్లో. వాళ్ళందరికీ శుభవార్త, సంవత్సరానికి 12,000 రూపాయలు వేస్తున్నాం మనం నిన్న నిర్ణయం తీసుకున్నాం. రేషన్ కార్డులు పిల్లలకు పిల్లలు పుట్టి మళ్ళా పిల్లలు పుట్టి మనవడొచ్చే ఇంట్లో బిడ్డ కొడుకు కోడలు అందరూ ఒకటే కార్డులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ 26 జనవరి 75 ఏళ్ల వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం 15వ తారీఖు నుంచి రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు మీ సేవ గీ సేవ పైసలు ఛార్జ్ అవసరం లే, మండలాఫీసులలో పెడితే దానికి సంబంధించి ఒక సివిల్ సప్లై శాఖ ప్రకటన చేస్తుంది. దాని మీద కూడా రేషన్ కార్డులు 26 జనవరి నుంచి పంపిణీ స్టార్ట్ చేసే విధంగా కార్యక్రమం జరుగుతుందన్న మాట మనం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతూ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు తొందరలో నియోజకవర్గానికి 3,500 అయినా ఎక్కువ ఇవ్వాలి, ఇల్లు లేని పేదలు ఉన్నారని చర్చ జరుగుతూ ఉంది. తప్పకుండా అందరికీ ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మీరే జాగున్నోళ్ళు లేనోళ్ళు అందరు ఇల్లు కట్టుకునే విధంగా ఎంపిక పారదర్శకంగా మీ ముందరనే కూర్చొని ఇక్కడ ఎవరికి నెంబర్ 1, 2, 3 వస్తే ఎవరికి ఇవ్వాలి అనే చర్చ జరిగి ఎవరి ప్రమేయం లేకుండా అధికారులు పార్టీల కార్యకర్తల ప్రమేయం అంటే మంచి జరగడానికి ప్రమేయం తప్ప నా పైరవితో నేను మంత్రిని, నేను చెప్పిన వాళ్ళకి 10 ఇయ్యాలనేటువంటిది లేకుండా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ జరుగుతుందనే మాట కూడా మనం చేస్తున్నాం. హాస్టళ్లలో పిల్లలు చదువుకుంటున్నారు. 40% వాళ్ళకి తిండికి ధరలు పెరిగినాయి, వాళ్ళకు 40% పెంచిచ్చినాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. మీ అందరికి వస్తుందా? ఎవరికైనా రానోళ్ళారా? చెప్తలేరు, గట్టిగా చెప్పారు, రాలేదు చెప్తారు. వస్తుందా? 200 యూనిట్ల కరెంట్ వస్తుంది. ఎవరో ఒకరు ఇద్దరు తప్పి పెరుగువచ్చు. 500 గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఆరోగ్యశ్రీ 5 నుంచి 10 లక్షలు వస్తుంది. ఏడాదికే బస్సుకు రూపాయి ఖర్చు పెట్టలే మీరు ఎవరు. బస్సు ఫ్రీ వస్తా ఉంది.
ఇది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, భూమి లేని పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ కానుక, ఈ విధంగా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మిగిలిపోయినవి ఉన్నాయి. తప్పకుండా ఎట్లయితే పైసలు కొద్దిగా మీ అందరికీ తెలుసు ఆ మాట కూడా. సరే, నేను పైన తప్పు పడతలే, ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు గవర్నమెంట్ నడుపుతారు. గవర్నమెంట్ లో కొద్దిగా ఫైనాన్షియల్ గా కొంత ఇబ్బంది ఉన్నది ఇంట్లో, మీ అందరికీ తెలుసు. కొత్త కోడలు రాగానే ఇల్లు నడపాలంటే ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితి చూసుకొని వచ్చిన అతిథికి భోజనం ఒక్క కూరతోటి పెట్టన్నా, మటన్ తోటి పెట్టన్నా, చికెన్ తోటి పెట్టన్నా, లేదా కంట్రీ చికెన్. ఇప్పుడు శివన్ అంటే కంట్రీ చికెన్ తింటాడు, లింగమూర్తి మటన్ తింటాడు, ఆయన వేరే ఇంకోటి తింటాడు. ఇట్లా అన్ని రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితులల్లా ఇంట్లో అదే తింటలేడు కాబట్టి చెప్పలేదు, తింటే తినా చెప్పబోదునా. కాబట్టి అందరూ కూడా వాళ్ళ స్తోమత బట్టి నడుపుతారు. సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడపడం కాంగ్రెస్ కు అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా అందరు మంత్రులు అందరం కూడా ఇలా పొద్దున్న లేస్తే కష్టపడి ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా మిగతాకు సంబంధించి ఆలోచన చేస్తాం. కొత్త పెన్షన్లకు సంబంధించి, పెన్షన్లు పెంచడానికి సంబంధించి ఇటు అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. మనం సన్న వడ్లకు 500 ఇచ్చినాం. వడ్ల పైసలు కొన్నాక 48 లేదా 3 రోజుల్లో పేమెంట్ చేపించినాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో మీ అందరికి విశ్వాసం ఇస్తా ఉన్నాం. ఇది ప్రజల ప్రభుత్వం. ఏదైనా ఇంకా ఈ పని చేస్తే బాగుంటుంది అనుకుంటే ఆ పనికి మేమందరం కూడా బాధ్యతగా ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుంచాలనేటువంటి ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ ఎల్లమ్మ చెరువు తప్పకుండా ఈ ప్రాంతానికి, అరే మన ఎల్లమ్మ చెరువు చూడాలని సిద్దిపేట వాళ్ళు రావాలి, కరీంనగర్ వాళ్ళు రావాలి, హన్మకొండ వాళ్ళు రావాలి, జనగామ వాళ్ళు రావాలి. నాలుగు నగరాల నుంచి ఇక్కడికి ప్రజలు వచ్చే విధంగా తొందరలోనే ఆ కన్సల్టేషన్ వాళ్ళ సలహాతోటి కాంట్రాక్టర్ గారు ఇది అందరికి రోల్ మోడల్ కావాలి. పెద్ద విశాలమైన ఏరియా ఉంది, బండ నిర్మాణం కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా మన మైకులో చర్చించుకునే కంటే రాజకీయాలకు అతీతంగా అందరి సలహా సూచనలతోటి ఈ ప్రాంతాన్ని నిర్మాణాత్మకంగా భవిష్యత్ తరానికి ఉపయోగపడే విధంగా డెవలప్మెంట్ చేద్దామని మనం చేస్తూ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.